ఫ్రెండ్స్, ముస్లిం అబ్బాయి మతం మార్చి హిందూ అమ్మాయిని ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడంట. అది ఆ అమ్మాయికి తెలిసి అతనికి డైవర్స్ ఇచ్చింది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనేది మీరు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ఈ వీడియోని పుష్ అవుతుంది. నెక్స్ట్ టైం ఇలాంటి ప్లాన్ కూడా వాళ్ళకు రావద్దు. అండ్ స్టోరీలోకి వచ్చినట్టయితే ఏమైందంటే, ఈ అమ్మాయి అతనైతే లవ్ చేస్తుంది. మొత్తానికి ఫస్ట్ క్యాస్ట్ చూసుకోలేదంట. అండ్ చూసుకున్న తర్వాత మొత్తానికి నీది ఏ కాస్ట్ అని అడగడంతో నాది హిందూ క్యాస్ట్ అని చెప్పి అతనైతే చెప్పాడు. కానీ వాళ్ళది హిందూ కాదు ముస్లిం అయితే ఆ అమ్మాయికి అయితే తెలియదు. సరేలే అని చెప్పి మొత్తానికి ఇంకా ఇద్దరిది ఒకటే క్యాస్ట్ కదా అని చెప్పి ఆ అమ్మాయి కూడా లవ్ చేసి మొత్తానికి అన్ని కూడా చూసుకుందంట. కాకపోతే అతను నీ దగ్గర ప్రూఫ్ చూపెట్టని చెప్పింటే ఫేక్ ప్రూఫ్ ఆ అమ్మాయికి అయితే చూపించడంతో ఓకే హిందువేలే అని చెప్పి మొత్తానికి నమ్మిందంట. మొన్న నమ్మి మొత్తానికి ఇంట్లో వాళ్ళను కాదని చెప్పి ఈ అమ్మాయి అయితే పెళ్లి చేసుకుంది. అండ్ చేసుకున్న తర్వాత అతను ముస్లింలకి మతం మార్పిడి రా, నువ్వు మారాలా అని చెప్పడంతో ఈ అమ్మాయికి అయితే నచ్చక మొత్తానికైతే పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేసిందంట. అండ్ ఈ అమ్మాయి చేసింది కరెక్టా రాంగ్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.